నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క నమస్తే అండి.
జై గురుదత్త పద్మిని.
ఆవిడ పేరు రజిత గారు. సో ఈ రోజు లత గారు పక్కన కూర్చున్నారు అంటే డెఫినెట్ గా ఒక స్పెషల్ ఎపిసోడ్ చేయబోతున్నాము. అదేంటి అంటే ముందుగా ఒక చిన్న ఇంట్రొడక్షన్ నేను ప్రేక్షకులకి చెప్పేస్తాను అక్క. సిద్ధమంగళ స్తోత్రం గురించి విశేషంగా లత గారు చెప్పడం అనేది మనం అందరం వింటూనే ఉన్నాము గత రెండు సంవత్సరాలుగా కదక్క, ఇంచుమించు టూ ఇయర్స్ అయిపోతుంది.
ల్ లాస్ట్ ఇయర్ లాస్ట్ రథసప్తమికి స్టార్ట్ చేసాము. ఈ రథసప్తమికి సంవత్సరం కంప్లీట్ అయింది.
సంవత్సరం అయిపోయింది, అడుగు పెట్టేశాము.
రెండో సంవత్సరంలో అడుగుపెట్టేసాం.
సో సిద్ధమంగళ స్తోత్రం యొక్క మహిమను గురించి ప్రత్యేకంగా చెప్తూనే ఉన్నాము. పేర్లో ఉన్నట్టుగానే సకల మంగళాల్ని కూడా చేకూర్చేటటువంటి అద్భుతమైనటువంటి ఆ స్తోత్రం ఏదైనా ఉంది అని అంటే అది ఒక్క సిద్ధమంగళ స్తోత్రం అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అయితే ఆ సిద్ధమంగళ స్తోత్రాన్ని నూట ఎనిమిది ఇళ్లలో చెయ్యాలి అని సంకల్పించుకున్నటువంటి ఆ మొదటి సంకల్పం దిగ్విజయంగా మా ఇంట్లో నూట ఎనిమిదవ ఇల్లుగా కంప్లీట్ అయింది. అది నా అదృష్టం కూడా.
అవును.
అయితే ఈ నూట ఎనిమిది ఇళ్లలో కూడా అత్యద్భుతంగా స్వామి చూపించినటువంటి లీలలు అమోఘం. అయితే ఆ, ఎప్పటికప్పుడు ఆ లీలల గురించి చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. కానీ ఈ రోజు రజిత గారు వాళ్ళ ఇంట్లో జరిగినటువంటి మిరాకిల్ గురించి ఒక్కసారి మనతో పంచుకోవడానికి ఇక్కడికి వచ్చేసారు. అంతేనక్క?
అవును పద్మిని. వాళ్ళ ఇంట్లో ఏంటంటే రెండు కూడా సిద్ధమంగళ స్తోత్రము చేశాము. తర్వాత అఖండ జ్యోతి కూడా పెట్టుకో పెట్టించుకున్నారు వెంటనే.
ఉమ్, ఉమ్,
అంటే స్వామి కృప ఎంతలా ఉంది అంటే ఎలాంటి అద్భుతాలు చూపించుంటే వెంటనే అఖండ జ్యోతి కూడా పెట్టుకోవాలని స్వామి సంకల్పం ద్వారా జరిగింది అని నేను నమ్ముతాను ఏదైనా.
ఉమ్, ఉమ్. తప్పకుండా తప్పకుండా. ఒక్కసారి రజిత గారితో మాట్లాడదాం. రజిత గారు నమస్తే అండి.
హ్మ్.
నమస్తే అండి.
చాలా చాలా సంతోషం స్టూడియోకి వచ్చారు. అసలు చెప్పండి, సిద్ధమంగళ స్తోత్రం ఎప్పుడు చేయించుకున్నారు, ఎలా మీకు వచ్చింది ఆ తలంపు? ఇప్పుడు చాలా మంది చూస్తూ ఉంటారు వీడియోస్, కానీ ఎవరింటికి వెళ్ళి ఎవరు చేయించుకుంటారు అనేది అది భగవత్ అనుగ్రహం మీద ఆధారపడి ఉంటుంది ఖచ్చితంగా. మరి మీకు ఎలా వచ్చింది సంకల్పం, ఎలా తెలుసు లత గారు మీకు ఇవన్నీ ఒక్కసారి?
నాకు ఇట్లా మామూలుగా మధ్యాహ్నం టైంలో టీవీ చూస్తున్నానండి. మీ ఛానలే చూస్తున్నా, redtv చూస్తున్నాను. పద్మిని గారు కనపడ్డారు. తర్వాత అమ్మ కనపడింది. నేను అమ్మ అని పిలుస్తాను.
అవునా?
ఆ!
సో క్యూట్.
దత్తమ్మ కనపడ్డారు. అప్పుడు మీరు వన్ నాట్ ఎయిట్ అనేది సిద్ధమంగళ స్తోత్రం చేయాలనేది చెప్తున్నారు. అయ్యో! వన్ నాట్ ఎయిట్ అంటున్నారు. మళ్ళీ ఊర్లో మనం చేయించుకోవాలనుంది. ఏ ఆ!
మీ ఊర్లో చేయించుకున్నారా? ఓకే.
ఊర్లో చేయించుకోవాలనుంది. అక్కడేంటంటే అమ్మ చెప్పింది, ఊర్లో చేయించుకోవాలంటే చుట్టూ ఒక ఐదు ఇళ్ళన్నా ఉంటే మేము వచ్చి చేయటానికైతే సపోర్ట్‌గా ఉంటది అనేది చెప్పారు.
అవును అవును అవును.
ఇది మనతో సాధ్యం అవుతదా? ఇట్లా చేయించుకోవడానికి అందరూ ఒప్పుకోవాలి గదా!
ఏ ఊరు ఇంతకి మీది?
సత్తుపల్లి అండి. ఖమ్మం దగ్గర సత్తుపల్లి.
సత్తుపల్లి, ఖమ్మం దగ్గర.
అవుతదా అని అనుకున్నాను. సర్లే దేవుడి చిత్తం ఎప్పుడు టైం వస్తదిలే అనుకున్నాను. ఆ తర్వాత అంతకంటే ముందు విషయం ఏంటంటే అండి, మీకు కూడా చెప్పాలి నేను.
చెప్పండి.
నేను మీరు గానగాపూర్ ఫస్టు బస్సు యాత్ర పెట్టారు కదా! పెట్టినప్పుడు ఇట్లా నంబర్ కింద స్క్రోల్ అవుతుంది. అప్పుడు నాకు హెల్త్ అస్సలు బాగోలేదు ఆ టైంలో.
ఓకే.
నాకసలు హెల్త్ బాగోదు సరిగ్గా.
అంటే ఏంటి ఇష్యూ, ఏంటి ప్రాబ్లం?
ఇష్యూ అంటే ఇప్పుడు బానే ఉంటాను. ఇంకో నిమిషం ఎట్లా ఉంటదనేది అంటే అప్పుడు అమ్మ పరిచయం కాకముందు ఇది.
కాకముందు అదే అప్పుడు ఎలా ఉండేది?
కాకముందిది. ఏదో స్టమక్ పెయిన్ సడెన్‌గా రావటం, హెడేక్ రావటం, లేకపోతే బ్యాక్ పెయిన్ రావటం, ఏదో ఒకటి సమ్ ప్రాబ్లమ్స్. అట్లా
అంటే చాలా ఫుడ్ ఐటెమ్స్ తనకు పడవనమాట.
సెన్సిటివ్గా ఉండేవారు.
ఇప్పుడు అందరికీ ఈ రెగ్యులర్‌గా ఉండేదేంటి, ఈ ఫుడ్ వల్ల డిఫరెంట్ స్టమక్ ఇష్యూస్ వస్తున్నాయి.
Right right.
ఎలాగంటే స్టమక్ పెయిను, మళ్ళీ అది వాష్‌రూమ్‌కెళ్ళాలని అనిపించడం. అందుకే ట్రావెల్ చేయటానికి భయపడేది ముఖ్యంగా.
భయపడ్డారు.
భయపడ్డాను. అట్లాంటప్పుడు నేను చ మీదది చూసాను గానగాపూర్ యాత్ర. అబ్బా! నేను కూడా ఎళ్తే ఆ చూసినప్పుడు ఆ చూసినంత సేపు నాకు ఆ పాజిటివ్ వైబ్స్ ఉండి, అబ్బా! నేనెళ్ళాలి ఈ క్షణమే ఎళ్ళిపోవాలి వాళ్ళెంబడ అనేసి అనుకున్నాను. అనుకోని మా సార్‌కి కాల్ చేశాను. ఆఫీస్‌లో ఉన్నారు తను. కాల్ చేసి ఇట్లా ఎళ్తా ఎళ్దామని అనుకుంటున్నారు వాళ్ళు. మనిద్దరం కూడా ఎళ్దాము. నువ్వు బుక్ చేసేసేయి. ఆ నంబర్ ఏదో ఉంది. అక్కడ స్క్రోల్ అవుతుంది. బుక్ చేసేయి అని చెప్పాను. ఆయన ఎన్నో సార్లు ట్రై చేశారంటండి మీకు.
కాల్ చేశారా?
కాల్ చేశారంట.
అరే రే
కాల్ చేస్తే కాల్ లిఫ్ట్ అవ్వలేదు.
అరే.
సరే
అది అదృష్టమే పద్మిని. కాల్ కలవటం అదృష్టమే.
లిఫ్ట్ ఎన్ని కాల్స్ వచ్చాయి తెలుసా?
కలిసవటం.
ఆ!
అప్పటికి ఒక ఎనభై తొంభై మంది వెళ్ళాం
హ్మ్.
హ్మ్.
ఫస్ట్ యాత్ర.
ఫస్ట్ ఎనభై, తొంభై మంది వెళ్ళు.
ఫస్ట్ ఆ!
ఎయిటీ నైంటీ మెంబర్స్ వెళ్ళాం.
అయితే అండి ఇంకో మిరాకిల్ ఏంటంటే అక్కడ నేను చేశాను. అసలు నేను చేసి చూద్దాం వీళ్ళకి. నేను చేసిన అట్లా చేశానో లేదో కాల్ కలిసింది. ఏవండీ నాకు కలిసింది మీకెందుకు కలవట్లేదు ట్రై చేయండి అన్నాను. లేదురా నేను ఎన్ని సార్లు కొడుతున్నాను అసలు కలవట్లేదు అన్నారు.
<laughs>
మళ్ళీ నేను ట్రై చేశాను. మళ్ళీ కాల్ ఎత్తారు. మీరే ఎత్తారు.
నేనేనా?
మీరే ఎత్తారు.
<laughs> ఓకే.
ఇక నాకు వాయిస్ రావట్లేదు అక్కడి నుంచి. అమ్మమ్మో! పద్మిని గారు ఎత్తేసారని టక్కన పెట్టేశాను.
అయ్యయ్యయ్యో! హ్మ్.
పెట్టేసిన తర్వాత నేను ఈయనతో అన్నాను.
ఎక్సైట్‌మెంట్.
హ్మ్.
ఆ!
అంటే ఏం మాట్లాడాలి? ఎట్లా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి? అవన్నీ ప్రాసెస్ నాకు అంతగా తెలీదన్నట్టు. అయితే సరే ఈయనకి చెప్పాను. పద్మిని గారు ఎత్తారండి. ఒకసారి ట్రై చేసి చూడండి అంటే ఆయనకి తర్వాత కలిసిందంట టూ డేస్‌కో, త్రీ డేస్‌కో. కలిసిన తర్వాత మీరు చెప్పారు. ఆహ్, అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు ఇది ప్రాసెస్ అనేది. తర్వాత మధ్యలో ఏమైందంటే నేను రానులేండి. నా హెల్త్ బాగోదు కదా! ఎప్పుడు ఎట్లుంటదో మళ్ళీ అందరిని ఇబ్బంది పెట్టాల్సొస్తది. మీరు ఎళ్ళేసి రండి. నెక్స్ట్ టైమ్ మనిద్దరం వెళ్దాము.
ఓ వచ్చారా ఆయన?
లేదు.
ఓ ఏదో ఉంది అయితే ట్విస్ట్. అయితే
లేదురా ఎళ్తే ఇద్దరం వెళ్దాము. లేదంటే లేదు. చూద్దాం ఆయన ఎప్పుడు తీసుకెళ్ళాలనుకుంటున్నారో అన్నారు. అక్కడ కట్ చేసేస్తే నెక్స్ట్ అమ్మ ఒకరోజు ఈయన ఆఫీస్‌లో వాళ్ళ గురించి మాట్లాడుతున్నారండి. మాట్లాడుతుంటే ఇట్లా మా ఇట్లా వెళ్తున్నారురా యాత్రలకి. అంటే సాటర్‌డే, సండే కదా! మనిద్దరం కూడా వెళ్దామా కు గానగాపూరు అన్నాను. గానగాపూర్ నాకు ఎళ్ళొచ్చాను కదా! నేను తనొక్కళ్ళే ఎళ్ళొచ్చారు ఫ్రెండ్స్‌తో కలిసి.
కురువాపురం వెళ్దాము అన్నారు.
ఉమ్.
నేను కొంచెం ఆలోచించుకోవాలండి. నాకు గానగాపురం మీదే ఉంది కానీ కురువాపురం మీద అంటే నాకు దత్తు గురించి అంతగా తెలియక నేను అట్లా అన్నాను అన్నట్టు.
తెలియక తెలియక అంతే. ఉమ్. ఉమ్.
సరే కొంచెం ఒక రెండు మూడు గంటలు టైం ఇచ్చారు, ఆలోచించుకున్నాను. లేదండి గానగాపూరే వెళ్దాము, మీరు కావాలంటే వెళ్ళండి తర్వాత అన్నాను. సరేరా లగేజ్ సర్దుకో అన్నారు. అంతా రెడీ చేసుకున్నాను, సర్దుకున్నాము, తిన్నాము, పడుకున్నాం. మళ్ళీ విపరీతమైన పెయిన్ వచ్చిందండి,
అయ్యో.
Stomach pain.
Stomach pain. నేను అన్నాను నాతో కాదేమోలేండి, మీరు వెళ్ళేసి రండి అనుకున్నాం కాబట్టి నేను చూద్దాం దేవుడు ఎప్పుడు తీసుకెళ్తాడో అన్నా. లేదులేరా ట్యాబ్లెట్ వేసుకో, మార్నింగ్ కనుక తగ్గకపోతే అప్పుడు ఆలోచిద్దాము వెళ్దామా వద్దా అనేది అన్నారు. సరే అని ట్యాబ్లెట్ వేసుకున్నాను. మార్నింగ్ తనకంటే ముందే లేచేసి అన్ని పనులు చేసేసుకొని పూజ చేసుకొని తను లేపాను.
ఉమ్.
ఏంట్రా అన్నారు. ఇట్లా వెళ్దాము అంతా రెడీ చేసేసాను, పర్లేదా అన్నారు. ఇప్పటివరకైతే పర్లేదు, ఆయన తీసుకెళ్ళాలనుకుంటే తీసుకెళ్తారు, లేదు మధ్యలో ఆగినా సరే వచ్చేద్దాం వెనక్కి అని చెప్పేసాను.
బయలుదేరనైతే బయలుదేరదాం బయలుదేరారు. సూపర్, అలాగే ఉండాలి.
బయలుదేరదామని బయలుదేరి బయలుదేరేసాను.
ఉమ్.
స్వామి నీ దగ్గరికి వస్తున్నాను.
ఉమ్.
అంతకుముందు నేను ఏం చెప్పారంటే నాకు, అరే అక్కడ దర్శనం అవ్వటం అంత ఈజీ కాదురా, నాకు రెండు మూడు గంటలు పట్టింది దర్శనానికి, మరి నువ్వు అంత తట్టుకోగలవా అన్నారు.
ఉమ్.
అంటే నేను వస్తున్నాను స్వామి, నాకైతే ఓపిక తక్కువ దాన్ని నేను, నాకు హెల్త్ బాగోదు, నేనైతే వస్తున్నా, ఆ తర్వాత నీ ఇష్టం ఇట్లానే అనుకుంటూనే ఉన్నానమ్మ.
ఉమ్. ఉమ్.
కార్లో వెళ్ళేంత వరకు ఇట్లానే నాది.
పెద్ద లైన్ ఉంటది కదా పద్మిని, అందరికి ఈజీ కాదు.
ఉమ్.
మనకైతే అక్కడ స్వామి అనుగ్రహము అలా మనం
ఏదో మీరు మీకు చాలా మంది పరిచయస్తులు. అవును
హ్మ్.
అలా వెళ్తాం.
స్వామి. ఉమ్.
అక్కడికెళ్ళామండి. రీచ్ అయ్యాము. ఎళ్ళాము. పదింటికల్లా వెళ్ళిపోయాము. పదకొండింటికి టెంపుల్‌కెళ్ళాము. నేనే అన్నాను, ఖాళీగా ఉన్నాం కదా! వెళ్ళిపోదాం. దర్శనం చేసేసుకుందాం అని నేనే తీసుకెళ్ళాను. ఏం లేదండి. నాకంటే ముందు ఒక నలుగురు ఉన్నారేమోనండి దర్శనం.
<laughs>
చుట్టూ జనం విపరీతంగా ఉన్నారు. లేరని నేను అంటలేదు.
ఆ.
విపరీతంగా జనం ఉన్నారు. దర్శనం చక్కగా చేసుకున్నాను. వచ్చాను. తర్వాత చూశాను పైనుంచి లైన్ ఉంది లైన్ ఉంది.
<chuckles> ఆ.
చూసావా అన్నారు. అవునండి, నేను చాలా అదృష్టం. దేవుడు నన్ను ఉన్నాడు, దేవుడు ఇక్కడున్నాడు దత్తుడు.
దత్తుడమ్మో. ఉమ్, ఉమ్.
నేను ఫస్ట్ నేను నమ్మింది గానగాపూర్‌లో దేవుడు ఉన్నాడనేది నేను నమ్మానండి. నేను దేమ దేవుడిని సామాన్యంగా నమ్మనండి.
<giggles> <giggles>
నా దగ్గర అది కూడా ఉంది.
నన్ను కూడా నమ్మలేదట ఫస్ట్, చూసారా?
నమ్మలేదు.
<laughs>
హ్మ్. అమ్మని కూడా నేను నమ్మలేదు.
నన్ను కూడా.
ఎందుకంటే ఇలాంటి వీడియోస్ చాలా మంది చేస్తా ఉంటారు.
<laughs>
ఎందుకంటే నా హెల్త్ నేను చూస్తున్నాను కదా! నేను ఎన్నో చేస్తున్నాను. ఏది రిజల్ట్ నా దగ్గర కనపడట్లేదు కదా!
స్టార్ట్ అయిందా రిజల్ట్ మరింతకి? దర్శనం అయినప్పటి
స్టార్ట్ అయింది కాబట్టి ఈరోజు ఇక్కడ ఉన్నానని నేను అనుకుంటున్నాను.
Very good, very good. అప్పటి నుంచి ఒక్కసారి దర్శనం అయిన దగ్గర నుంచి ఎలా ఉంది మీ హెల్త్?
దర్శ అక్కడ కూడా మిరాకిల్ జరిగిందండి. సాయంత్రం పల్లకి సేవకు వచ్చాను మళ్ళీ నేను. వచ్చినప్పుడు దర్శనం చేసుకున్నాను. అప్పుడు కూడా ఎంతో మంది లేరండి. సిక్స్ నెంబర్స్ సెవెన్ నెంబర్స్ ఉన్నారు. మంచిగా బాగా ఫ్రీగా అయింది అప్పుడు. ఇంకా అక్కడ పూజారి గారు కూడా కాసేపు నుంచోబెట్టి మమ్మల్ని బాగా దర్శనం చేయించి పంపించారు. వచ్చి కూర్చున్నానండి. కూర్చున్నప్పుడు విపరీతమైన హెడేక్ వచ్చింది. బాగా హెడేక్ వచ్చింది.
అయ్యో.
నా నా జీవితంలో నేను ఎప్పుడు చూడలేదు అంత తలనొప్పి. ఈ
చాలా మందికి
నెగటివిటీ ఉంది.
ఇయన్నీ లాగేస్తున్నాయి.
పోతదక్కడ.
నరాలు తెగిపోయేంతొస్తుంది. తట్టుకోలేకపోతున్నా. అప్పటికే సిక్స్‌కెళ్ళినోళ్ళం అది ఎయిట్‌కనేది నాకు తెలీదు పల్లకి సేవ. ఎయిట్ వరకు వెయిట్ చేయాలి. చూసాను, చూసాను ఓపిక చూసాను. ఏంతో రెండు, మూడు సార్లు చెప్పాను. అవ్వట్లేదు. ఎళ్ళిపోదామని. ఇంక నాతో కావట్లేదు ఎళ్ళిపోదాం. ఎళ్ళిపోదాం అనుకున్నప్పుడల్లా నా ఎదురుగా దత్తుడొచ్చి అడ్డంగా నుంచునేవారు.
ఉమ్.
కుక్క రూపంలో.
కుక్క రూపంలో.
ఉమ్.
<chuckles>
అని మళ్ళీ టక్కున కూర్చునేదాన్ని. మళ్ళీ లేసేదాన్ని. మళ్ళీ కూర్చునేదాన్ని. ఆయనొచ్చి అట్లా అడ్డుగా నిలబడేవారు. ఆ మిరాకిల్స్ అట్లా జరిగినాయి అక్కడ. తర్వాత అమ్మ ఎందుకొచ్చారో తెలీదండి గాణగాపూర్. నాకసలు తెలీదు.
మనం యాత్ర తీసుకొనెళ్ళాం ఒక బ్యాచ్‌ని.
ఉమ్.
మూడో బ్యాచో, నాలుగో బ్యాచో.
బ్యాచ్. ఆ.
హ్మ్.
<laughs>
ఈయన ఎట్లా చూసుకుంటా ఉంటే అమ్మ అక్కడ కనపడ్డారు. ఈవిడ లతా భట్ల చౌదరి గారు అనుకుంటా చూడరా అన్నారు.
హ్మ్.
చూసానండి. పక్కన మా ఆయన ఉన్నాడేమో పదా అని కూడా అనుకోకుండా బ్యాగ్ పట్టుకుని నేనే ముందు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాను.
<chuckles>
ఆ జనంలోంచి అమ్మ ఎందుకు బయటకొచ్చారో నాకు తెలీదు.
<chuckles>
అంత జనంలో నుంచి ఫోన్ పట్టుకొని మాట్లాడుకోవడానికి వచ్చారో ఏమో తెలీదు. వెళ్ళిపోయి కాళ్ళ మీద పడిపోయి ఇంక ఏడ్చేసాను.
<chuckles> ఉమ్.
అమ్మ నన్ను ఆశీర్వదించి, ఇది ఒక్కటే అడిగాను అమ్మని. అమ్మ తల మీద చేయి పెట్టి నీ కర్మలన్నీ ఈ రోజుతో తొలగిపోవాలని ఆశీర్వదించి.
<chuckles>
అమ్మ నేను ఎవరో తెలియదు ఆవిడకి, నా బాధ ఏంటో తెలియదు, నా నొప్పి ఏంటో తెలియదు.
<chuckles>
ఇట్లా ఆశీర్వదించారండి. ఆశీర్వదించి అమ్మ అన్నారు, మీ దర్శనం అయిపోయిందా అంటే అయిపోయిందండి అంటే, సరే నేను చేసుకొని వస్తాను రా అని చెప్పారు. మేము వచ్చి ఇటు కూర్చున్నాం. కూర్చున్న తర్వాత నా జీవితంలో చూడలేదండి, చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నా కదా నా లైఫ్ స్టైలు. పదకొండు ఆవలింతలు వచ్చినాయండి. నాకు బాడీ పట్టలేనంత, తట్టుకోలేనంత వచ్చింది.
ఉమ్.
ఆవలింతలు.
నెగటివిటీ.
ఉమ్.
ఉమ్.
నెగటివిటీ.
అది పోయింది. తలనొప్పి కూడా అట్లానే పోయింది.
బాబా.
పోయింది. పల్లకి సేవ చూసుకున్నాను, అయిపోయింది. దర్శనం చేసుకొని వచ్చి కార్ దగ్గరకు వస్తుంటే అసలు అమ్మ వచ్చింది అంటే, అప్పుడు అమ్మ కాదు లత గారు, అప్పుడు లత గారు వచ్చారు కదా, ఎక్కడ స్టే చేసి ఉంటారు, మన దాంట్లోనే స్టే చేయాలి కదా, అక్కడే స్టే చేశారా అని అనుకుంటే ఇట్లా తిరిగాను వెనక్కి.
<chuckles> <chuckles>
వెనకాల కారులో అమ్మ
<chuckles> అక్కడే గాణగాపూర్‌లోనే.
<laughs>
గాణగాపూర్లో.
మళ్ళీ మళ్ళీ.
ఆ!
<chuckles>
అదండి నాది.
అద్భుతం. దాని తర్వాత మీ ఇంటికి మీరు సిద్ధమంగళ స్తోత్రం చేయించుకున్నారు.
ఉమ్, దాని తర్వాత కూడా పిఠాపురం ఇది పెట్టారు కదా అక్కడ.
ఉమ్. ఉమ్. ఉమ్.
సవిత్ర కాటక సయనం యాగం జరుగుతుందప్పుడు.
ఉమ్. ఆ!
ఉమ్, అక్కడ అక్కడ కూడా నేను రాలేదండి.
అక్కడికి వచ్చారా? ఉమ్. ఉమ్.
దానికి ఒక స్టోరీ ఉంది.
ఉమ్.
దానికి అది ఏడు రోజులు ఐదు రోజులు అన్నారు. నా హెల్త్ ఏంటో నాకు తెలుసు, నన్ను ఎందుకు ఫోర్స్ చేస్తావు, వెళ్తే నువ్వు వెళ్ళేసిరా, నువ్వు చేసుకో. హోమ్ అనే సంగతి కూడా నాకు తెలియదండి.
<chuckles>
బతిలాడారు పాపం చాలాసేపు. చూద్దాం రేపు సంగతి కదా. మా అమ్మ కూడా ఇందులో పా మా అమ్మ కూడా అంది, వెళ్తావా అంది. నేను వెళ్ళట్లేదమ్మా, నేను వెళ్ళను, వెళ్తే ఆయన వెళ్తాడేమో అన్నాను.
<coughs>
పొద్దున్నే మా మమ్మీ ఫోన్ చేసి, ఏంటి వెళ్తున్నావా అంది.
<chuckles>
ఆ వెళ్తున్నా, నేను అంతా రెడీ అయిపోయాను, ఇంక వెళ్ళిపోవటమే ఉంది అన్నాను. ఎన్ని డేస్ ఉంటావా అంది. టూ డేసే ఉండేసి వచ్చేస్తాను నేను, ఎక్కువ రోజులు ఉండను నేను, నీకు తెలుసు కదా నేను ఏంటనేది. వెళ్ళాను. అమ్మని చూస్తే చాలండి, అమ్మ రూపంలోనే ఉన్నాడు దత్తుడు, ఎక్కడో లేడు.
<chuckles>
<chuckles>
అయ్యో!
అమ్మని చూశాను. టూ డేస్ అయిపోయింది. ఆయన ఒక్కటే క్వశ్చన్ అడిగారు, ఏంటి మరి డ్రాప్ చేసి రానా ఇల్లు అన్నారు. ఎందుకు, నేను ఫైవ్ డేస్ ఉంటాను, ఫైవ్ డేస్ తర్వాత చూద్దాం అన్నాను. ఆ ఫైవ్ డేస్ సెవెన్ డేస్ అయింది అమ్మతో నా జర్నీ.
సెవెన్ డేస్ అక్కడ
సేవ చేశారు.
ఆహా.
చక్కగా సేవ అక్కడ ఏడు రోజులు గూడా అక్కడ యాగశాలలో అక్కడ నాతో పాటే ఉండి చక్కగా సేవ చేశారు.
చాలా చాలా అమ్మతో
అన్నీ
సో డెఫినెట్ గా దాని తర్వాత నుంచి మీ హెల్త్ క్రమేపీ సర్దుకోవటం అంతా ఇప్పుడు తగ్గింది అసలు హెల్త్ హెడేక్స్ కానీ.
సర్దుకోవటం అంతా. అమ్మకి నాకు ఫుడ్ కూడా హెడ్ యాక్స్గా, హెడ్ యాక్ అయితే అసలు నిజంగా అండి అది మిరాకిల్ అసలు చెప్పొచ్చు.
లేదు ఇప్పుడు లేదు, కడుపు నొప్పి.
లేదు అసలు. అసలు నేను ఈ హెయిర్కి ఎన్ని నెలలు అయిపోయిందో ఆయిల్ పెట్టి కూడా, ఎప్పుడూ నెలకు ఒకసారి పెడతానేమో అమ్మ చేయబడిన తర్వాత.
ఉమ్. ఉమ్.
అదివరకు ఎన్ని టాబ్లెట్స్ వాడాను హెడ్ యాక్ కూడా.
ఉమ్.
చాలా ఫుడ్ ఐటెమ్స్ తనకు పడవు పద్మిని. ఎలా అంటే ఆహ్, మనం ఇడ్లీ, వడ అంటాం గదా! వడ అంటే వద్దంటది. అంటే అక్కడ నేను చూసాను గదా!
ఉమ్.
ప్రత్యక్షంగా వెళ్ళటం. మేము తినటానికి వెళ్ళినప్పుడు ఆహ్, వద్దమ్మా పడదు కడుపులో నొప్పి.
భయం ఏమో.
చపాతీ అంటే పడదు కడుపులో నొప్పి.
అవును.
నేనేమంటే నేను చెప్తున్నాను ఇప్పుడు చూడు, నువ్వు తిని చూడు. దత్తుడు అన్నీ మార్చేస్తారు. నీ కర్మలు తొలగిపోయాయని చెప్పాను గదా! స్టార్ట్ చెయ్యి. నీకేం కాదు నేనున్నాను గదా! ఏం కాదని. అది తనే చెప్పాలసలు.
ఇప్పుడు మొత్తం మారిందా? ఉమ్.
ఆ!
ఉమ్.
అమ్మ ప్రతిదీ నాకు అలవాటు చేశారు. అమ్మ ప్రతిదీ అలవాటు చేసింది నాకు పడిందండి.
ఉమ్.
ఇప్పుడు నేను చపాతీ ఈ రోజు కూడా నేను చపాతీ తినొచ్చాను.
<laughs>
<laughs>
నిజంగా ఈ రోజు కూడా నేను చపాతీ తిన్నాను, వడ తింటున్నాను. అమ్మ ఏది అలవాటు చేశారో అవన్నీ తింటున్నాను.
Very good, very good. చాలా చాలా
ఇప్పుడు నేను చాలా
<laughs>
సంతోషం.
యాక్టివ్గా ఉన్నాను.
ఉమ్.
మా అక్కలు కూడా చూస్తారేమో నెక్స్ట్ ఈ వీడియో.
ఉమ్.
అక్కలు అన్నయ్యలు చూడండి, మీ పండు తిరుగుతుంది.
ఆ. <laughs>
పండు పెట్టావు.
ఎందుకంటే అంటే వాళ్ళకి ఇదంతా చూస్తున్నారు, వాళ్ళు నా జర్నీ చూస్తున్నారు అమ్మతో.
<chuckles>
ఇది పండువేనా, దీనికి ఎంత ఓపిక ఎక్కడి నుంచి వస్తుంది, ఇది ఎప్పుడు చూసినా ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ కదా దీనికి, ఇంత ఎలా చేసుకుంటుంది, ఇన్ని పూజలు ఎలా చేస్తుంది, ఇన్ని యాత్ర ఎలా తిరుగుతుంది. అమ్మతో పాటు కొల్హాపూర్ అని, పర్లి వైద్యనాథ్ అని ఎక్కడికి వెళ్తున్నా వెళ్తూనే ఉన్నాను నేను.
ఉమ్.
అంటే గురువుతో ఎళ్తే కర్మలు తొలుగుతాయని నన్ను ఫాలో అయ్యి
ఉమ్.
ఎందుకంటే నేను బస్ కూడా పదిహేను సంవత్సరాలు అయింది నేను బస్సు ఎక్కక, నేను మామూలు బస్సు ఎక్కక.
కొన్ని కొన్ని వాటికి
అదరకు తిరిగాను బాగానే, ఏదో తెలియని భయం ఒకటి పడింది నాలో. ఆ భయం అమ్మ పోగొట్టింది.
పోయింది, ఇంకా అసలు లేదు.
మన అరుణాచల యాత్ర.
అరుణాచలం నేను బస్సులో వచ్చానండి
ఉమ్.
అసలు ఆ బస్సంటే భయపడి గడగడ వణికిపోయేది. కారు తప్పించి. అంటే ఎక్కడ పడితే అక్కడ ఆపాలి కదా!
ఉమ్.
వాష్‌రూమ్స్ అని
ఉమ్.
అని
ప్రాబ్లమ్ కోసం. అని తనకి బస్సనేది ఒక భయం పెట్టేసుకుందన్నమాట.
పెట్టేసుకున్నాను,
అరుణాచలం గిరి ప్రదక్షిణ కూడా చేశారా?
<clears throat>
చేశానండి,
Very good, very good. ఉన్నారా అప్పుడు
ఉన్నారు అరుణాచలం.
ఉన్నానండి. మీ మీతో ఫోటో కూడా దిగానండి.
అరుణాచలం వచ్చినప్పుడు? <laughs> బ్యూటిఫుల్, బ్యూటిఫుల్.
అంటే
చాలా చాలా సంతోషం.
<chuckles>
దత్తుడిని నమ్ముకుంటే వచ్చేటటువంటి, అంటే ఆయన తీసేటటువంటి కర్మలు ఎలా తీస్తారు అని అంటే ఆయన తలుచుకుంటే తృణప్రాయం, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇంత చక్కగా ఇప్పుడు ఇంత ఆనందంగా ఉన్నారు, చాలా చాలా సంతోషం.
అవును, నా పిల్లలు మా వారు ఈ విషయం నేను అరుణాచలం వీడియోలో కూడా చెప్పాను.
ఎప్పటికీ ఇలాగే ఉండాలి మీరు. <chuckles>
అప్పుడు మా వారిని కలపలేదు.
<laughs> ఇప్పుడు ఇవ్వండి క్రెడిట్స్.
<laughs>
మా పిల్లలు, మా వారు చాలా హ్యాపీగా ఉన్నారు.
హ్మ్.
మమ్మీ నువ్వెక్కడున్నావంటే నేను అమ్మతో పాటు ఇక్కడ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నావు కదా! మాకదే కావాలి.
<laughs>
వాళ్ళకేంటంటే నేను తిరగాలి.
మీరు సంతోషంగా ఉండాలి.
నేను సంతోషంగా ఉండాలి.
సంతోషంగుంది.
నా నేను హెల్తీగా ఉన్నాననేది వాళ్ళ కళ్ళకి కనపడాలి నేను.
హ్మ్.
ఎప్పుడు బాగోలేదు. ఎన్ని హాస్పిటల్‌లో తిరిగానండి హైదరాబాద్‌లో.
హ్మ్.
చాలా.
చాలా.
చాలా. చాలా.
అక్క చాలా చాలా సంతోషం అక్క. ఇది వింటూ ఉంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది.
<chuckles>
ఎందుకంటే హెల్త్ అన్నిటికంటే చాలా చాలా ఇంపార్టెంట్ హెల్త్. అందుకే అంటారు ఆరోగ్యమే మహాభాగ్యం.
అవును.
చాలా టేక్ it for granted గా తీసుకుంటారు. ఆరోగ్యం ఉంది అని అంటే అంతకు మించిన ఐశ్వర్యం ఇంకోటి లేదు.
అవును.
నేను కొన్ని కొన్ని కాల్స్ వస్తూ ఉంటే నేను అడుగుతూ ఉంటా, ఏమంటే మాకు ఇది ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది, లేకపోతే ఈ ప్రాబ్లం ఉందా, హెల్తీగా ఉన్నారా? హెల్త్ ఉందండి, అది కాదు నాకు డబ్బులు కావాలంటే. అదే నాయనా <chuckles> నువ్వు ఒకటి చూసుకొని ఆనందపడు, ఆ ఆనందంలో నుంచి
హెల్త్ ఇంపార్టెంట్. ఆరోగ్యమే మహాభాగ్యం.
అవును.
ఇంకొకటి ఏదైనా వస్తుంది. ఆ, అసలు ఉన్నదాన్ని టేక్ it for granted గా తీసుకుంటే ఎట్లా?
అందుకే పద్మిని ఏ యాత్రకెళ్ళినా నేను ఫోను చేస్తాను.
<laughs> ఉమ్. ఉమ్.
ముఖ్యంగా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళకి, అమ్మా వస్తారా నాతో?
Right.
మీరు గురువుతో ట్రావెల్ చేస్తే మీ కర్మలు తొలుగుతాయి.
ఉమ్.
ఇది మనకి సనాతన ధర్మం నుంచి కూడా చెప్పబడింది. ఎందుకు అంటే ఆ విధంగా ఒక క్షేత్ర మహిమ లేదంటే గురువుని అనుసరించి అది ఫాలో అవ్వటం ద్వారా కూడా ప్రత్యేకంగా అంటే ప్రత్యక్షంగా వీళ్ళు అనుభవించారది.
Yeah, yeah, yeah.
అలా.
ఇప్పుడు రాగానే, ఇప్పుడు పొద్దున్నే ప్రోగ్రామ్ ఇది యాక్చువల్ గా ఇమ్మీడియట్ గా మీరు వచ్చారంటే I can understand ఎంత ప్రేమ ఉందో, <laughs> అందుకనే పరిగెట్టుకుంటూ వచ్చారు.
<chuckles> <laughs> చాలా. అప్పుడు మా అత్తయ్య గారికి బాలేదు కదరా పద్మిని.
ఉమ్, ఆ.
అప్పుడు చాలా హెల్ప్ చేశాడు శ్రీధర్. నన్ను తీసుకెళ్ళడం కార్‌లో అటు ఇటు.
అవునా? ఉమ్.
పిఠాపురం నుంచి అమ్మ మా ఇంటికొచ్చారు. వచ్చినప్పుడు మాటల్లో నేను అమ్మని అడిగాను. అమ్మ నాకిలా పెట్టుకోవాలనుంది సిద్ధమంగళ స్తోత్రం. నాకున్నది ఆలోచన అసలు అప్పుడే పెట్టుకోవాలనుంది. మీరు వన్ నాట్ ఎయిట్ అన్నప్పుడు. మీరిలా అన్నారని నేను అప్పుడు ఆగిపోయాను. ఇప్పుడు పెట్టుకోవాలని ఉందంటే, సరేరా పెట్టుకుందువు గానీ మరి మీరొస్తారా అమ్మా అంటే, వస్తాను రా అన్నారు. అన్న తర్వాత అమ్మ డేటు అది ఫిక్స్ చేశారు. ఆ రోజు ఏంటనేది నాకు తెలీదు. గురు పుష్యమి యోగం అని కూడా ఉందంట.
గురు పుష్యమి యోగం, సర్వార్థ సిద్ధి యోగం కూడా ఉంది ఆ రోజు.
ఆ రోజు పెట్టిర్రు అమ్మ. బాగా జరిగిందది. దత్తుడే వచ్చాడు మా ఇంటికి.
డెఫినెట్లీ. ఎలా
ఒక కుక్క రూపంలో వచ్చారు. తెల్ల కుక్క రూపంలో వచ్చారు.
ఆ వీడియోలో చూసింది?
ఆ!
హ్మ్.
ఆ, ఓకే ఓకే.
అసలు పదకొండు సార్లు సిద్ధమంగళ స్తోత్రం చదివేంత వరకు దానికి అది నిద్రపోతూనే ఉంది. ఎంత ఆ ఒక రకమైన చిన్న పిల్లోడు ఆడుకున్నంత రీతిగా ఆడుకుంది.
ఆ కుక్క మీది కాదు, మీరు పెంచుకునే కుక్క కాదు.
మాది కాదు. అది బజారీలో తిరుగుతా ఉండేది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అమ్మొచ్చిందని వచ్చింది పైకి.
ఉమ్.
అమ్మ ఎప్పుడు మా ఇంటికొచ్చినా అదొస్తుంది.
<laughs>
అవునా?
ఇప్పుడు కూడా.
ఉట్టప్పుడు రాదది.
ఉమ్.
ఇప్పుడు ఎంత పిలిచినా గాని
నేనెళ్ళిన రోజే వస్తది. <laughs>
<laughs>
మొన్న అఖండం పెట్టుకున్నప్పుడు కూడా ఆహ్, ఉన్న seven days, seven days morning, మధ్యాహ్నం, ఈవినింగ్ మూడు త్రీ డేస్ వచ్చేది.
<laughs> ఓకే.
<chuckles>
వచ్చేసి స్వీట్ తినేసి ఎళ్ళిపోయేది.
ఉమ్.
ముందు ఆమెకు పెట్టాలి.
ఉమ్.
పెట్టిన తర్వాత త అది బయటికెళ్తది.
ఉమ్.
నేను ఉన్నాను పద్మిని. వ అయితే వీళ్ళు కొంతమంది భయపడుతున్నారు పారాయణం చదివేవాళ్ళు. దాన్ని అలౌ చేయొద్దని. ఒక మనిషి తలుపెలా కొడతారు?
హ్మ్.
అలా తలుపు కొట్టి తలుపు తీసే వరకు ఊరుకోలేదది.
అమ్మ రూమ్‌లో నుంచి బయటకొచ్చింది. ఎవరు అట్లా దబి దబి అని బాదేదంటే, అమ్మ ఇంకెవరో
కుక్క తలుపు కొట్టడం ఏమిటండి?
ఎవరు అలాగా?
మీ
ఎవరు దబ దబ అని బాదుతున్నారు?
కుక్కేనా?
ఆ కుక్కే.
కుక్కేనండి.
ఎవరు మనుషులు ఏంటి మీరు డోర్ తీయట్లేదు, ఏంటి పెద్ద శబ్దాలొస్తున్నాయని ఎళ్లి చూస్తే అది అక్కడ నిల్చొని రావటానికి. అది అక్కడే ఉంటదంట. అఖండ జ్యోతి దగ్గర. అసలు ఎలా అంటే దానికిష్టం లేదు ఎళ్ళదంట. ఆహ్, ఎంత గట్టిగా కొడుతుందంటే ఇంకా గట్టిగా.
ఆ! ఇట్లా మామూలుగా ఇట్లా ఇట్లా కొడుతుందా? అబ్బబ్బబ్బ!
ఇంకా గట్టిగా నువ్వెలా కొట్టావు?
ఇప్పుడు ఆ!
దానికి ఇంకో త్రీ టైమ్స్ ఎక్కువ.
మామూలుగా నేను కుక్కల్ని పెంచాను. ఒకవేళ తీయాలి అనుకుంటే గోకుతాయి కుక్కలు మామూలుగా. అది కాదు, ఇలా కొట్టడం.
అవును. ఆ! కొట్టడం.
కొట్టడం అలా కొట్టిందది. అలా కొట్టింది.
ఎందుకంటే అటు సైడ్ మా అక్కుంది. గేట్ అవతల సైడు.
ఆ! ఆ! ఓ తను చూస్తోంది.
ఏ తను చూస్తుంది అక్కడి నుంచి.
ఆ! ఓ సాక్ష్యం ఉందమ్మాయి.
హ్మ్. <chuckles> మా అక్కుంది.
ఆ!
లేదు. డోర్ తీయగానే వచ్చిందది. అక్కడున్నాను కదా నేను.
హ్మ్.
ఆ!
తీసే వరకు ఒప్పుకోలేదది. డోర్ తీసి అది అఖండ జ్యోతి దగ్గరికొచ్చే వరకు దానికి మనశ్శాంతి లేదు.
మనశ్శాంతి ఉండదు. డైలీ సెవెన్ డేస్ వచ్చింది.
అది అసలు కోరుకుందది.
అబ్బబ్బబ్బ!
ఆహ్, సిద్ధమంగళ స్తోత్రం నేను ఒక కోరిక కోసం, ఒక కార్యం జరగటం కోసం పెట్టించుకోలేదండి.
అమేజింగ్. హ్మ్. హ్మ్.
మామూలుగా పెట్టించుకోవాలనుకున్నాను.
హ్మ్.
పెట్టించుకున్నాను.
హ్మ్.
పెట్టించుకున్న తర్వాత నేను అంతకుముందు ఒక ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నాం మేము. పొలం రిజిస్ట్రేషన్ అయింది. అది కూడా కరోనా టైం, కరోనా కంటే ముందు పొలం కొన్నాము. వీళ్ళేంటంటే రిజిస్ట్రేషన్ అవ్వకముందే క్యాష్ ఇచ్చేసారు అతనికి.
అయ్యో! హ్మ్.
ఇచ్చేసిన తర్వాత అతను నాలుగు చేయట్లేదు.
రిజిస్ట్రేషన్ చేయట్లేదు. హ్మ్.
దానికి ముఖ్యంగా ప్రూఫ్ అనేది లేదు.
హ్మ్.
ఇచ్చింది.
డబ్బులు ఇచ్చినాడు. ఆ!
హ్మ్.
అరే!
ఒక పేపర్ మీద రాశారంతే. ఏమీ లేదు. అంటే తెలిసిన వాళ్ళని వీళ్ళ నమ్మకం మీద ఇచ్చేశారు.
ఎన్నాళ్ళు తిప్పుకున్నాడు?
నాలుగు సంవత్సరాలండి.
హ్మ్.
నాలుగు.